ఆర్బీకే ఛానల్ వీక్షిస్తున్న రైతు సోదరులకు నమస్కారం. ఈరోజు అభ్యుదయ రైతుల పరిచయ వేదిక కార్యక్రమానికి బాపట్ల జిల్లా జె పంగులూరు మండలం పంగులూరు గ్రామానికి చెందిన అభ్యుదయ రైతు శ్రీ తల్లపనేని శ్రీనివాసరావు గారు ఆర్బీకే స్టూడియోకి విచ్చేశారు. శ్రీనివాస్ గారు నమస్తే అండి. వీరు తమకున్న విస్తీర్ణంలో బహుళ పంటలు సాగు చేస్తున్నారు, అధిక నికర ఆదాయం పొందుతున్నారు. శ్రీనివాస్ గారు, మీరు ఏ ఏ పంటలు సాగు చేస్తున్నారు?
వరి, మొక్కజొన్న, కంది, మినుము, పెసర, జామాయిలు, సుబాబులు, జూటు.
వ్యవసాయ పంటలే కాకుండా కలప పంటలు కూడా సాగు చేస్తున్నారు. వ్యవసాయ పంటలన్నీ ఏక పంటలుగా సాగు చేస్తున్నారా, అంతర పంటలుగా కూడా ఏమైనా వేస్తున్నారా?
ఏక పంటలు ఉన్నాయి, అంతర పంటలు ఉన్నాయి.
అంతర పంటలు ఏమేమి ఉన్నాయండి?
అంతర పంటలు కంది, మినుము, నూగు.
బహుళ పంటలు సాగు చేస్తున్నారు కదా, అన్ని పంటలు సాగు చేయడానికి ఎకరానికి ఎంత ఖర్చు అవుతుంది?
పత్తి వచ్చేసి నలభై వేలు ఐదు ఎకరానికి వచ్చేసి, మాగాణి వచ్చి ముప్పై ఐదు వేలు వస్తుంది. శనగ వచ్చేసరికి ముప్పై ఐదు వేలు. మళ్ళీ విత్తనాలను బట్టి కూడా రేటు కాస్ట్ పెరిగిద్ది, యాభై వేలు దాకా కూడా అయింది.
ఓకే.
కాబోలు రకాలు అయితే శనగలు. మళ్ళీ జూట్ అయితే పది పదిహేను వేలు నుంచి అయింది. కంది అయితే అంతర పంటలుగా, బహుళ పంటలుగా రెండు మినుము, నూగు, కంది వేస్తే అది ఒక ఇరవై ఇరవై ఐదు వేల మధ్య ఉంటుంది. ఒక పంట పోయినా ఒక పంటకి మనకు ఆదాయం రావడానికి ప్రకృతి రీత్యా రైతుకి మేలు జరగడానికి ఆస్కారం కూడా ఉంటుంది.
మొత్తం మీద అన్ని పంటలకి కలిపి నికరాదాయం ఎంత వస్తుంది ఖర్చులు పోను?
ఖర్చులు బాగా ప్రకృతి అంతా అనుకూలంగా ఉంటే రెండు లక్షల దాకా వస్తుంది.
పండించే వ్యవసాయ పంటలన్నిటి మీద కలిపి సంవత్సరానికి రెండు లక్షల నికరాదాయం వస్తుంది.
రెండు లక్షల దాకా.
ఈ బహుళ పంటల సాగు గురించి రైతు సోదరులకు ఏమైనా సలహా ఇస్తారా?
రైతులకి బహుళ పంటలు కూడా ప్రకృతి రీత్యా ఇబ్బందులు జరిగినా ఒక పంట దెబ్బతిన్నా రెండో పంటకి మనకి ఆశించిన ఆదాయం రావడానికి, పెట్టుబడి రావడానికి మనకి బాగా అనుకూలతగా ఉంటుంది. దానివల్ల మేలు జరిగింది రైతు.
కూడా
మార్కెట్ రేట్లు కూడా ఒడిదుడుకులను బట్టి కూడా మనకి ఒక పంటలో కొద్దిగా రేటు తక్కువ, రెండో పంటలో కవర్ చేసుకొని రైతు ఆర్థికంగా బలపడటానికి ఉంటుంది.
బహుళ పంటల సాగు గురించి రైతు సోదరులకు మంచి సలహాలు అందజేశారు. ధన్యవాదములండి.
ధన్యవాదాలు.